నమస్కారం, నా పేరు రవికుమార్, Regional Manager, State Bank of India. Narasaraopet పరిసర ప్రాంతాలు ఖాతాదారులకు ఒక గొప్ప శుభవార్త. క్రెడిట్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ మీకు ఇంతకుముందు నేను చెప్పినట్లుగా మూడు programmes state bank of India చేస్తుంది. ఒకటి నవంబర్ మాసంలో, రెండు డిసెంబర్ మాసంలో, మూడోది జనవరి మాసంలో. నవంబర్ మాసంలో జరగబోయే ఈ క్రెడిట్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ రేపటి దినాన్ని అనగా పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు తారీఖున మన స్థానిక టౌన్ హాల్లో మనం దీన్ని ఆ, ఘనంగా ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఐదు వందల ఐదు వేల ఐదు వందల యాభై ఐదు బెనిఫిషరీస్కి మనం ఇంచుమించుగా ఒక నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు రుణ సహాయంగా మనం అందించబోతున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆ, శ్రీకృష్ణదేవరాయలు గారు, గౌరవ ఆ, ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు, ఆ, గౌరవ కలెక్టర్ గారు ఆ, కృతికా శుక్లా మేడం గారు, ఎస్బీఐ డీజీఎం గారు, స్థానిక బ్యాంకుల యొక్క ఆ, regional managers, ఆ, యూనియన్ బ్యాంక్ రీజనల్ మేనేజర్ గారు, గ్రామ ఏపీజీబీ గ్రా రీజనల్ మేనేజర్ గారు, పీడీ మెప్మా గారు, పీడీ డిఆర్డిఏ గారు ఈ యొక్క సమావేశంలో వస్తారు. దీనికి అందరికీ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకోండి. అక్కడ మనం ఏర్పాటు చేసే స్టాల్స్లో కూడా చాలా రకాలు ఆ, ఒక లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో డ్రోన్స్ కూడా మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. అదేవిధంగా చాలా యాక్టివిటీస్, కొత్త యాక్టివిటీస్లో పుట్టగొడుగులు కానీ కానీ లేకపోతే లోకల్ ఫ్లోర్ మిల్స్ కానీ ఇలాంటివి చాలా ఆ, కొత్త వినూత్నమైనటువంటి కార్యక్రమాలు మనం చేపట్టబోతున్నాం. ఇది మీ అందరూ దీన్ని ఉపయోగించుకొని ఆ, టౌన్ హాల్కి రేపటి దినాన్ని అక్కడ చేరుకోవాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.